చూడండి ఫ్రెండ్స్, ఎంతో చూడండి, ఇలా అంటేనే పగిలిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చిప్స్ చేయబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇలా చిప్స్ చేయబోతున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది ఫ్రెండ్స్. ఇలా అన్నీ వేసుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, విడివిడిగా అయ్యే వరకు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బాగా అనుకుంటుండాలి. ఇలా వేసుకున్నాక కొంచెం స్లిమ్లో పెట్టాలి ఫ్రెండ్స్. స్లిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫ్రెండ్స్, చిప్స్ అయ్యాయి, అన్నీ తీసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం కారం చింపించుకుంటున్నాను. ఇలా కారం వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంతో చూడండి, ఇలా అంటేనే పగిలిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోద్దండి. Thank you.